Welcome to Star Vision News. స్థానిక అనకాపల్లి శంకరంలో అట్టహాసంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. గొంతున శివశంకర్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా శంకరం గ్రామంలో యాభై అడుగుల నిలువెత్తు కటౌట్ ఆకర్షణీయంగా నిలిచింది. గొంతిన శివశంకర్ యువసేన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు భారీ బాణాసంచా వెలుగుల నడుమ యాభై అడుగుల నిలువెత్తు కటౌట్కి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి ఆనందోత్సవాల మధ్య పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా గొంతిన శివశంకర్ పేదలకు బట్టలు, స్వీట్స్ పంపిణీ చేశారు.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా యాభై నాలుగో సంవత్సరం సందర్భంగా అతనికి ఉదయం వంద పడకల హాస్పిటల్లో పళ్ళు, రొట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వంద పడకల హాస్పిటల్లో ఉదయం పళ్ళు పంపిణీ చేసాం. ఈ సొంత ఇది గ్రామం అయ్యి ముప్పై ఆరు అడుగుల పవన్ కళ్యాణ్ కటౌట్లు ఏర్పాటు చేసి సాయంకాలం కేక్ కట్ చేసి నూట అరవై మందికి పేద ప్రజలకి చీరలుగా పంపిణీ కార్యక్రమం చేయాలని ఒక నిర్ణయించుకొని చేయడం జరిగింది. రామకృష్ణ గారి నాయకత్వం, రామ్ గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. అలాగే పేదలకి చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. గతంలో కూడా దుప్పట్లు ముసలోళ్ళకి పంపిణీ చేశారు. ఇంకా ముందుకి కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ చురుగ్గా చేస్తారు, చేయించాలని కోరుకుంటున్నాం. ఇలా బర్త్డేలే కాకుండా ముందు ముందుకి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని, పవన్ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఆయన ఎప్పుడు ఆయన ఆశయాల కోసం ఈయన పాటుపడతారు. ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా ఆయన పవన్ కళ్యాణ్ అంటే అభిమాని. ఇవి ఈరోజు కూడా రామకృష్ణ గారు, రామకి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అన్ని చేద్దాం అనుకున్నాం. కానీ కొంచెం కారణ అనివార్య కారణాల వల్ల జరగలే జరగలేకపోయింది. ఎప్పుడు కూడా ఈయన పవన్ కళ్యాణ్ అభిమాని, వీరాభిమాని అనమాట. అలాంటి అభిమాని మా గ్రామంలో ఉండడం మాకు మంచి అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టి శుభ సందర్భంగా మన అనకాపల్లి మండలం రేబాక పంచాయతీలో గొంతుల శంకర నాయకత్వంలో, అటు కొంతాల రామకృష్ణ నాయకత్వంలో, ఇటు రామగిరి నాయకత్వంలో ముప్పై ఆరు అడుగులు కటౌట్ పెట్టడం జరిగింది. అలాగే పేద ప్రజలకు చీరలు పంచడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి అందరూ కూడా పంచడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మన గొంతు శంకర్ గారు ఇప్పుడే కాదు, సినీ రంగం నుంచి ఎప్పటి నుంచో వీరాభిమాని. పవన్ కళ్యాణ్కి వాళ్ళ కుటుంబాన్ని కూడా వీరాభిమాని అని ఖచ్చితంగా ఈ సభలో చెబుతున్నాం. అందుకని అందరూ కూడా మన శంకర్ని అభినందిస్తారని మరి మరి కోరుతున్నాను.